కృష్ణ. శ్రీరామకృష్ణ కథామృతము. శ్రీరామకృష్ణులు నవ్వుచు గిరీషునితో, ఆహా, ఎంత చక్కని నాటకం వ్రాసితివి! గిరీశుడు: అయ్యా, వ్రాసితినే కాని గ్రహించినది తక్కువే కదా! శ్రీరామకృష్ణులు: అది కాదు, నీకు మంచి గ్రహణశక్తి కలదు. భగవంతుని యందు భక్తి లేనిదే అతనిని ఇంత చక్కగా చిత్రింపలేరని నీకిదివరకే చెప్పితిని కదా! ఆధ్యాత్మిక తత్వమును గ్రహించి జీర్ణించుకొనుట అవసరము. కేశవసేనుని ఇంట తన బృందావనమను నాటకమును చూడబోతిని. అక్కడికొక డిప్యూటీ మేజిస్ట్రేట ఆయన చూడ ఆయన కూడా వచ్చియుండెను. నెలకు రూపాయలు ఎనిమిది వందల జీతము. గొప్ప పండితుడని కూడా చెప్పిరి. కానీ నాటకమును చూడనే లేదు. ఒక్క మాట కూడా వినలేదు. ఎంతసేపు తనతో తీసుకొని వచ్చిన కుమారునకు సరి అయిన స్థలమును చూచుటతోనే సరిపోయింది. కూర్చున్న పిమ్మటనైనను తీరినదా? లేదు. నానా, ఇది ఏమిటి, అది ఏమిటి నానా అని అడుగుచుండెను. ఆ పిల్లవానిని సమలించటంతోడనే ఆయన పని ముగిసింది. మంచి భగవద్విషయ ప్రసంగములు జరుగుచున్నవి కానీ ఆయన ఒక్క మాట వినలేదు. కేవల గ్రంథ పఠనమైతే చేసినాడే కానీ ధారణశక్తి కలగలేదు. గిరీశుడు: ఈ నాటకాలు వేయించి ఏమి ప్రయోజనమని ఇంకొకసారి అనుకొనుచుందును. శ్రీరామకృష్ణులు: కాదు నాయనా, అట్లనుకొనకుము. ఈ ప్రదర్శనలను చూచి లోకులు ఎంతయో నేర్చుకుందురు. నాటకము ప్రారంభమైనది. ప్రహ్లాదుడు చదువుకొనుటకు బడికి వచ్చుచున్నాడు. ఆ రంగమును చూచినతోడనే శ్రీరామకృష్ణులు ప్రహ్లాదా యనుచు సమాధిస్థులైరి. అటుపై ప్రహ్లాదుని ఏనుగుల క్రింద తొక్కించుట, అగ్నిగుండంలో పడవేయుట చూచి శ్రీరామకృష్ణులు ఏడ్చిరి. లక్ష్మీనారాయణులు వైకుంఠంలో కూర్చొని ప్రహ్లాదుని గూర్చి చింతించుచున్నప్పుడు సమాధి స్థితులైరి. జై శ్రీరామకృష్ణ.